బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. ఆవేళ యమదూత లాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ గప్పగాబరచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే చేసెద నామ భజన తలచెదను చెవి నిడవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, బ్రతికినంతకాలం నీ భజన తప్పక చేస్తాను, కానీ మరణకాలపు చివరి సమయములో మర్చిపోతానో ఏమో. ఆ వేళ యమదూతలు కోపముతో వచ్చి ప్రాణాలను పెకిలించే సమయములో కఫవాత రోగాలు ఎక్కువ కావడం వల్ల వణుకుతూ కష్టపడుతూ నా నోటితో నిన్ను నారాయణ అంటూ పిలుస్తానో లేదో, కష్టం ఎక్కువ కావడం వల్ల పిలువనో ఏమో. కాబట్టి ఆనాటి నీ నామస్మరణ ఇప్పుడే చేస్తాను, నీ నామాన్ని ఇప్పుడే తలుస్తాను, నా మనవి వినుము అంటూ సమాజానికి ఒక నూతన సందేశాన్ని ఇస్తాడు శేషప్ప. మరణించే సమయములో హరినామస్మరణ సాధ్యమవుతుందో లేదో, కాబట్టి ఆరోగ్యముతో ఉన్నప్పుడే హరిభజన చేయాలని, హరిభక్తిని పెంచుకోవాలని సమాజానికి మార్గనిర్దేశనం చేస్తాడు శేషాచలదాసు.